గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత అక్షర బ్రహ్మయోగము 21వ శ్లోకం. అవ్యక్తోక్షర ఇత్యుక్తః తమాహుః పరమాంగతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామం పరమం పద. ఈ అవ్యక్తమునే అక్షరము అని అందురు. అదే పరమగతి మరియు పరమధామము. ఈ సనాతనమైన అవ్యక్తమును అనగా నా పరమధామమును చేరిన వారు మరలా తిరిగి రారు. ఏమిటి పరమగతి? ఏదైతే అవ్యక్తము, అక్షరము అంటే నశించిపోనిది, వ్యక్తము కానిది అని చెప్పబడిందో అదే పరమమైన గతి. అవ్యక్తము అంటే పరాప్రకృతి అని అర్థం. ఇంతకుముందు శ్లోకాలలో కూడా చెప్పుకున్నాం. ఈ అవ్యక్తము అనేది నాశనము లేనిది, శాశ్వతమైనది, వ్యక్తమయ్యేది కాదు. వ్యక్తమయ్యేవన్నీ కూడా అవ్యక్తంలో నుండే వ్యక్తమవుతున్నాయి. మరలా అవ్యక్తంలోనే ఈ వ్యక్తమయ్యేవన్నీ కూడా లీనమైపోతున్నాయి. ఈ అవ్యక్తము లేదా అక్షరము అంటే శాశ్వతమైనది ఏదైతే ఉంటుందో అదే పరమగతి. అవ్యక్తుడు, వ్యక్తము కానివాడు, అక్షరుడు, ఎప్పటికీ నశించిపోనివాడు ఎవరైతే ఉన్నాడో అతడు పరమాత్మ. ఆ స్వామి ఉండేది పరమపదములో. ఆ పరమపదము చేరుకుంటే మరలా తిరిగి రావడం అనేది ఉండదు. మనమందరం ఏం చేయాలి అప్పుడు? మనమందరం ఆ పరమపదానికి చేరుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకలాగా అంటే ఈ ప్రపంచంలో మనం చూసేవన్నీ కూడా నశించిపోయేవే కాబట్టి. కానీ మనకి భ్రాంతి కలుగుతుంది, ఇవన్నీ నశించిపోకుండా ఇలాగే ఉంటాయి, శాశ్వతంగా ఉంటాయి అని భ్రాంతిలో మనం బ్రతుకుతూ ఉంటాం. కానీ ఇవన్నీ ఏదో ఒక రోజు వెనక ముందుగా కాలగర్భంలో కలిసిపోయేవే. అలా కాలగర్భంలో కలవనిది ఏదైనా ఉందా అంటే అది పరమధామము. దాన్ని మనం పొందామంటే ఇక పొందాల్సింది ఏమీ ఉండదు అని గుర్తుంచుకోవాలి. జన్మనేది లేకపోతే సంసారము సుఖ దుఃఖాలు ఉండవు, మాయ ఉండదు, మాయకు లోబడి కర్మలు చేయడం అనేది ఉండదు, పరమసుఖం మాత్రమే ఉంటుంది ఆ పరంధామంలో. ఈ శ్లోకంలో స్వామి ఏం చెప్తున్నాడు? పరమగతి, పరంధామము అని రెండు చెప్తున్నాడు. దీన్ని కాస్త జాగ్రత్తగా మనం గమనించాలి. గతి అంటే మార్గము, ధామము అంటే ఇల్లు లేదా ఆలయము, ఉండే చోటు అని అర్థం. అంటే ఒకటి చేరే మార్గము, ఒకటి పరమాత్మ ఉండే చోటు. ఈ రెండింటిని మనం వెతుక్కోవాలి, చేరడానికి ప్రయత్నం చేయాలి. ఎలాగా? జ్ఞానము విజ్ఞానము కలిగి ఉండడము అనేది పరమగతి. జ్ఞాన సముపార్జన చేసి ఆ పరమాత్ముడు ఎవరు అనేది తెలుసుకోవడము, ఆ లక్ష్యాన్ని మనం సాధించినట్లు. పరమగతి అంటే అది అర్థం. పరమాత్మ స్వరూప స్వభావాలను, పరమాత్మ తత్వాన్ని చక్కగా తెలుసుకోగలగడము, సాధన ద్వారా జ్ఞాన సముపార్జన చేసి జ్ఞానిగా యోగిగా ఉండడం అనేది పరమగతి, అంటే సాధించాల్సిన పరమ లక్ష్యము. మరి అజ్ఞానంలో ఉంటే అధోగతి అవుతుంది అది, అంతే కదండి. అధోగతి నుండి పరమగతికి చేరుకోవాలంటే ఏం చేయాలి? నెమ్మదిగా సాధన మొదలు పెట్టాలి.
జ్ఞానము ప్రాప్తింపజేసుకునే ఉపాయాన్ని ఆలోచించాలి. పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవాలి. ఏమిటి ఆ జ్ఞానం ఎంతవరకు అంటే, ఆ పరమాత్మ ఎక్కడో లేడు, నాలోనే ఉన్నాడు. అలాగే ఆ పరమాత్మలో నేను ఉన్నాను. నాకు పరమాత్మ వేరేగా దూరంగా ఎక్కడో ఉండడు, అలాగే పరమాత్మకు దూరంగా నేను ఎక్కడో ఉండడం లేదు అనే ఒక తత్వాన్ని గ్రహించగలగడం జ్ఞానం. ఆ పరమాత్మని మనసులో స్థిరంగా ఉంచుకొని ఆత్మస్వరూపుడే పరమాత్మ నాలోనే ఉన్నాడని ఎప్పుడూ భావించి భౌతికమైన విషయ వస్తు భోగాలకు ఎప్పుడూ కూడా దూరంగా, అంటే ఆకర్షితులు కాకుండా ఉండడం. ఇంద్రియాలను నిగ్రహించి నిష్కామంగా కర్మ చేస్తూ ఆ కర్మలన్నీ భగవదర్పణం చేస్తూ ఆ పరమాత్ముడు నా హృదయాంతర్యామి అయి నాలోనే విరాజిల్లుతూ ఉన్నాడు అని గ్రహించడం. ఆ విధంగా పరమాత్మను చేరుకోవడము వైరాగ్య స్థితి, ఆనందమయమైన స్థితి. ఇది జ్ఞానికి అలాగే యోగికి పరమలక్ష్యమై ఉన్నది. దీనికి జీవన్ముక్తి అని కూడా పేరు. పరమధామము అంటే అది. జీవించి ఉండగానే భౌతికమైన విషయాల పట్ల, సాంసారికమైన భోగముల పట్ల వీటన్నిటి గురించి ముక్తులై ఉండడం, పరమాత్మని తన హృదయములోనూ అలాగే సర్వాంతర్యామిగాను దర్శించగలగడం, ఆ పరమాత్మ తత్వాన్ని చక్కగా తెలుసుకోగలగడం. అంటే లక్ష్యాన్ని రీచ్ అయినట్టు, ఏ లక్ష్యానికి చేరారో ఆ లక్ష్యంలోనే నివసిస్తున్నట్టును. పరమగతి పరంధామము అంటే అది. మరి వైకుంఠము కైలాసము సాకార రూపములో ఆ పరమాత్మను ఆ విధంగా భావిస్తూ, పరమాత్మ వైకుంఠంలో ఉన్నాడని భావిస్తూ ఆరాధన చేసిన మన భావన ద్వారా ఖచ్చితంగా ఆ వైకుంఠానికి లేదా ఆ కైలాసానికే చేరతాము. సరే, మనం ఆలోచిస్తున్న ఆ వైకుంఠానికి లేదంటే ఆ కైలాసానికి చేరాలన్నా కూడా జ్ఞాన వైరాగ్యాలు సిద్ధించాలి, భగవతత్వం బోధపడాలి, ఆత్మసాక్షాత్కారం కలగాలి, వైరాగ్యం అవ్వాలి. వైరాగ్యం అబ్బిన తర్వాత, అంతటి జ్ఞానం కలిగిన తర్వాత హృదయంలోనూ ఆ వైకుంఠము కైలాసము ఉందని అర్థమవుతుంది. ఆ భావనతోనే ఉంటాం కాబట్టి ప్రాణాలు వదిలేసిన తర్వాత ఆ వైకుంఠానికి ఆ కైలాసానికో వెళతాము. మనకి ఇవన్నీ ఎరుక ఎందుకు కలగడం లేదు అంటే మనం కోరికలు కోరి పూజలు చేస్తామండి. ఏమాత్రం తత్వాన్ని తెలుసుకునే ప్రయత్నం అక్కర్లేదు. ఎప్పుడు ఈ కోరిక తీరాలంటే ఈ పూజ, ఆ కష్టం తీరాలంటే ఆ పూజ, ఈ సమస్య పరిష్కారం అవ్వాలంటే ఈ పూజ, ఆ స్తోత్రము, ఈ మంత్రము, ఫలానా గుడి పవర్ఫుల్, ఫలానా వస్తువు పూజా మందిరంలో పెట్టుకుంటే పవర్ఫుల్, ఇన్ని దీపాలు వెలిగిస్తే పవర్ఫుల్, ఈ స్తోత్రం చదివితే పవర్ఫుల్, అది కూడా సాయంత్రం వేళ చదివితే ఇంకా పవర్ఫుల్. ఇవే ఆలోచనలు తప్ప ఇహ ఇంతకు మించి మన ఆలోచనలు మన సాధనలో ముందుకు సాగవు. చిక్కంతా కూడా అక్కడే వచ్చింది. బాగా కష్టాల్లో ఉన్నాము, ఇంకేదైనా స్తోత్రం ఉంటుందా, మంత్రం ఉంటుందా, పూజ ఉంటుందా చెప్పండి అని రాస్తారు కామెంట్ సెక్షన్లో. కష్టాల్లో ఉన్నప్పుడు ముందు ప్రశాంతంగా ఉండి అసలు ఈ కష్టాల్లో నుండి నిదానంగా బయటపడే ఆలోచన చేయాలి. జుట్టు చిక్కుబడి ఉంటుందండి తలస్నానం చేసినప్పుడు, పొడుగు జుట్టు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అదంతా ఒక్కసారిగా మామూలుగా అవ్వాలంటే అవుతుందా? ఆ దువ్వెన బట్టి చిన్న చిన్నగా వెంట్రుకల్ని కొద్ది కొద్దిగా దువ్వుతూ అలా విడదీస్తూ ఉంటే ఆ చిక్కులన్నీ ఊడొచ్చి జుట్టంతా సవ్యంగా అవుతుంది. జడ వేసుకోవడానికి మనకు ఒక్క రకంగా ఉంటుంది. తేలిగ్గా అర్థం అవడం కోసం చెప్తున్నాను. కష్టాలు ఉన్నప్పుడు ఇవి ఎలా తగ్గుతాయి, ఈ కష్టాలు నా బలహీనతల వల్ల వచ్చాయా, నేను చేసిన పొరపాట్ల వల్ల, తప్పుల వల్ల, అపరాధాల వలన, అపచారాల వలన, ముందు జాగ్రత్త లేకపోవడం వలన, చెప్పుడు మాటలు విని మోసపోవడం వలన ఏ కారణాల చేత కష్టాలు వచ్చినాయి ముందస్తు మనం గ్రహించగలగాలి. ఆ అలవాట్లు వదులుకునే ప్రయత్నం చేయాలి. నీకున్నంతలో, నీ పరిధిలో నీవు ఏమి చేయగలవు ఈ కష్టం కొంచెమైనా దూరం అవ్వడానికి, ఇలాంటి ఆలోచనలు చేయాలి. ఊరికే కూర్చోకూడదు. ఊరికే కూర్చొని రోజుకు 10 సార్లు కనకధార చదువుతాను డబ్బులు వస్తాయా అంటే, పరమాత్మ కర్మ పురుషార్థం చేయమని ఎందుకు చెప్పాడు? ప్రయత్నం చేయమని. చిన్న పనైనా సరే వెతుక్కొని చెయ్యాలి. తర్వాత కాస్త ఏదైనా సరే ధనం సంపాదించుకుంటే కాస్త ధైర్యంగా ఉంటుంది. తెలివిగా అడుగులు వెయ్యాలి. ఏవో తెలుసో తెలియకో చేసిన పనికే కదా కష్టాలు వచ్చినాయి. ఇహ తెలివి తెచ్చుకొని ధైర్యంగా ఉండి కష్టపడి చేసి జాగ్రత్త చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. మన సమస్యలు, మన పరిష్కారాలు, మన కష్టాలు మనమే సరిదిద్దుకోవాలి. సరిదిద్దుకుంటూ నేను ఒక్కడనే ఎదగలుగుతానా ఇంత సంసారాన్ని? స్వామి నీ చెయ్యి పట్టుకోకుండా, నీ సహకారం లేకుండా ఎదలేను కదా, కాబట్టి కాస్త నీవు కూడా చేయూత నీవు అనే దానికి పరమాత్మను ఆరాధించాలి. ఆ ఆరాధించడానికి ఏ దైవమైనా పర్వాలేదు, మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా సరే ఆరాధించుకోవచ్చు. మీ ఇష్టదైవం పైన భారం వేసి త్రికరణ శుద్ధిగా, నిజాయితీగా, ధర్మలోపం లేకుండా, ప్రయత్న లోపం లేకుండా కష్టపడిస్తే ఆ సమస్యలన్నీ కూడా వరుసగా పరిష్కారాలు అవుతాయి. నేను ఇప్పుడు పీకలోతు కష్టాలు ఉన్నాను, నన్ను ఏ స్తోత్రం బయటపడేస్తుంది అంటే, స్తోత్రాల పుస్తకాలకి ఏమండి బోలెడు ఉన్నాయి, ఏదో స్తోత్రం చెప్పి దులిపేసుకుంటే సరిపోతుందా? ఎలా బయటకు రావాలనే ఆలోచన ఎవరికి వారు స్వయంగా చేసుకోవాలి. చేసుకుంటేనే దారి దొరుకుతుంది. కష్టాలు తిరగడానికి నిరంతరము దైవాన్ని పూజిస్తాము, రకరకాల పూజలు కష్టాలు తిరగడానికే చేస్తాము అంటే ఇక అంతకు మించి అడుగులు పడకపోతే జ్ఞానం అర్థం కాదు. ఎవరిని పూజిస్తున్నామో ఆ పరమాత్మను కూడా మనం అర్థం చేసుకోలేము. దానివల్ల జీవితం నష్టం అయిపోతుంది. తర్వాత జన్మలో మానవ జన్మ వస్తుందో రాదో తెలియదు కదా. కాబట్టి జాగ్రత్త పడాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.